హాయ్ అండి, అందరికీ నమస్కారం. You are watching, welcome to my channel. ఈరోజు మనం ఉసిరికాయ పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఉసిరికాయ పప్పుచారా ఎలాగబ్బా అయితే చూసేద్దాం పరండి. ఆయిల్, బెల్లం, కారం, తాలింపు సరుకులు, కందిపప్పు, ఉప్పు అండ్ ములక్కాడ, కొత్తిమీర, ఉల్లిపాయ, ఇంగువ డబ్బా అండ్ బంగాళదుంప, నిమ్మకాయ, ఉసిరికాయ, టమాటా, క్యారెట్ అండ్ పచ్చిమిర్చి. సో ఇవన్నీ తీసుకుని ముందుగా మనం ఏం చేయాలంటే ఉసిరికాయలండి, ఇవి నాటు ఉసిరికాయలు అంటారు కదా, I mean పెద్ద ఉసి రాసి ఉసిరికాయలు అంటారు కదా, అవండి. అవి మంచిదండి. ముందుగా కందిపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఉసిరికాయని కూడా మనం ఇలాగ మధ్యలో నాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే పులుసు అన్నది పైన కింద ముచ్చుకు తీసేసి ఇలా నాట్లు పెట్టుకుని ఉంచుకోవాలి. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకుని వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసుకుందామండి. ఏంటి బౌల్లో వేసుకుంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈజీగా కుక్ చేద్దామని అంతే. ఎక్కువ సేపు నుంచోకుండా కుక్ చేయాలంటే ఇది ఒక చిన్న టెక్నిక్ అనమాట. సో ఒక బౌల్లోని వెజిటేబుల్స్ అన్నీ వేసేసి, అంటే అంటే మనం ములక్కాడ, బంగాళదుంప, టమాటా, క్యారెట్, ఉల్లిపాయ అండ్ ఉసిరికాయ ఇవన్నీ అందులో వేసేసి అవి ములిగేంత వరకు వాటర్ పోయాలన్నమాట. ఇలా వాటర్ పోసిన తర్వాత మనం ఒక కుక్కర్ తీసుకుని, I mean మీ దగ్గర పాన్ ఉంటే పాను, కుక్కర్ అంటే కుక్కర్. నా దగ్గర కుక్కర్ ఉంది కాబట్టి నేను కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకుని అందులో ఈ ఈ మిస్ ఈ బౌల్ని పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత మర్చిపోయినండో ఉప్పు వేయాలి కదా, మరి ముక్కలకి విడిగా ఉప్పు వేయాలి కదా, మళ్ళీ చప్పచప్పగా ఉంటాయి, బాగోదు కదా. సో అందుకని కొంచెం ఉప్పు, సరిపడిగా ఉప్పు వేసుకుని వేసుకున్న తర్వాత దాని మీద ఒక మూత పెట్టేసుకుందామని. మరి పప్పు కూడా ఉడకపెట్టాలి కదండి. సో పప్పుని ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి ములిగేంత వరకు వాటర్ పోసి ఆ పప్పుని కూడా ఇందులో పెట్టేసి కుక్కర్ని విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టాలి. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుని ఈలోపు మనం ఒక బౌల్ తీసుకుని మందపు గిన్నె తీసుకోవాలండి. ఎందుకంటే బాగాసేపు బాగా మరిగిస్తాం కదా, అందుకని మందపు గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకుని అది కాగిన తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలి. తాలింపు సరుకులు ఏంటవి? మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవి. ఈలోపు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. తర్వాత మనకి ఇదిగోండి ఉడకపెట్టిన వెజిటబుల్స్ ఉన్నాయి కదా, వాటర్తో సహా అందులో పోసేసుకోవాలి. జాగ్రత్త ఉండోయ్, సుయ్యమని మీదకి వస్తుంది. సో జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే పప్పు చారు అన్నాక చారులానే ఉండాలి కదండి. సో అందుకని కొంచెం పప్పు నీళ్ళు పోసుకుందాం. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు, మళ్ళీ అంటే కొంచెం ముక్కలకి వేసాం కానీ చారుకి వేయలేదు కదండి. సో అందుకని ఇప్పుడు చారుకి కూడా వేస్తున్నాం అన్నమాట. సో ఉప్పు, ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం పసుపు అలాగే కొంచెం గరం మసాలా కూడా వేద్దామండి. గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈసారి ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. So garam masala and three spoons బెల్లం పొడి కూడా వేస్తున్నానండి. సో పంచదార కన్నా బెల్లం ఆరోగ్యానికి మంచిదండి, అందుకే నేను బెల్లమే వాడతాను అన్నిట్లోనూ. సో బెల్లం ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఉడుకుతూ ఉంటే కొత్తిమీర స్మెల్ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది, అందుకని కొంచెం తరిగిన కొత్తిమీర ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. చూడండి ఉసిరికాయ ఎలా ఉడికిందో మీకు చూపిస్తున్నాను. చూసారా, పైన తొక్క కూడా ఊడొచ్చిందండోయ్. సో ఇలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈలోపు మనం ప పప్పు ఉడకబెట్టిన పప్పు ఉంది కదండి, ఆ ఉడకబెట్టిన పప్పుని వాటర్తో సహా పోసేసుకుందాం. ఏంటి వాటర్తో పోసేసుకుంటుంది అనుకుంటున్నారా? ఎలాగో మనకి లిక్విడ్ కావాలి కదండి, పప్పు మీద వాటరే కదా అవి. సో అందుకని వాటర్తో సహా పోసేసుకుని అవి బాగా మరిగేంత వరకు అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. సో ఇలా తిప్పుతూ ఉన్నాక ఒకసారి చూసుకోండి ముక్కలన్నీ ఉడికినాయో లేవో. ఒకవేళ విజిల్స్ తక్కువ వచ్చి ఉడకకపోతే కొంచెం మరిగించుకుంటే అవి ఉడికిపోతాయండి. సో ఇలా ఇలా వేసుకున్న తర్వాత అవి బాగా మరిగేంత వరకు అలా వెయిట్ చేయాలండి. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే హైలోని కూడా పెట్టుకున్నా, ఎందుకంటే ఇది చారు కదండి, హైలో పెట్టుకున్న అంతేం మాడదు, దగ్గరే ఉంటాం కదా. సో ఇలా మరుగుతున్న తర్వాత ఈ కొంచెం కొత్తిమీరని కూడా పైన అలా సర్వ్ చేసుకుందాం అన్నమాట. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి, మంచిది కాదు స్మెల్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది. కానీ మరీ ఎక్కువ వేసుకుంటే వగరు వచ్చేస్తుందండి. సో సరిపడగా కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకుందామండి. బాగా మరిగిపోయింది కదా, దించేసుకుందాం. సో ఇదిగోండి మనకి ఉసిరికాయ పప్పుచారు రెడీ. అవును పప్పుచారు అంది, మరి పులుపు ఎక్కడా వేయలేదే, డౌట్ రాలేదా అండి? ఇదిగో నిమ్మకాయ అన్నాను కదా. సో ఇప్పుడు దించిన తర్వాత ఒక నిమ్మకాయ, దాన్ని మనకి సరిపడగా ఉప్పు పులుపుకి సరిపడగా నిమ్మకాయని పిండుకుంటామండి. ఏంటి దించిన తర్వాత పిండుకుంది అనుకుంటున్నారా? వగరు రాకుండా ఉంటుందండి. సో ఇలా పిండుకున్న తర్వాత మనకి రెడీ అయిపోయిందండి ఉసిరికాయ పప్పుచారు. చింతపండు కన్నా నిమ్మకాయ హెల్త్కి మంచిదండి, అందుకేనండి. Thanks for watching. Thank you so much. Bye.